Okay madam.
ముందుగా ఈ ధ్యాన మార్గాన్ని మనకి అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి, అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ఎంతో ధ్యాన సాధనతో పాటు ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న గురు దంపతులైన బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్ గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి అమ్మగారికి నా నమస్కారాలండి. అలాగే జూమ్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా నా నమస్కారాలు. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ రాఘవరావు సార్ గారు రాసిన నిర్వాణ మార్గం బుక్లోంచి ముముక్షు యొక్క శత్రువులు అనే టాపిక్ని టాపిక్ నుంచి నేను గ్రహించిన విషయాలని చెప్పదలుచుకున్నాను. అంటే ఇక్కడ ముముక్షు అంటే మనం ధ్యాన సాధకులు. ధ్యాన సాధకులు ధ్యాన జ్ఞాన మార్గంలోకి వచ్చినప్పుడు మనము ఆ మార్గంలో ఉండగా మనకి కొన్ని రకాలైన శత్రువులు, అంటే ఇక్కడ నాలుగు రకాల శత్రువులు, అంటే ఇవి ధ్యాన మార్గంలో ముందుకు వెళ్లకుండా ఆపేసేవి. వా దాని గురించి మనం శత్రువులు అనడం జరిగింది ఇక్కడ. అవి నాలుగు విషయాల గురించి చెప్పుకుందాం. వాటిలో ఒకటి భయం, రెండోది పరిమిత జ్ఞానం, మూడవది సిద్ధుల ద్వారా వచ్చే అహంకారం, నాలుగోది వృద్ధత్వపు అలసత్వ భావనలు. అంటే ఇవి ఎప్పుడైతే మనము ధ్యాన సాధనలో అడ్డుగా ఉన్నాయో వాటిని తొలగించుకుంటూ వెళ్ళాలి. ఇవి ఉన్నాయి అంటే అవి మనకి శత్రువులు, అంటే మనల్ని ఎదగకుండా, ఆత్మపరంగా ఎదగకుండా అడ్డుపడతాయి అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ముందు భయం గురించి చెప్పుకుందాం. అంటే భయం అనేది మొదటి శత్రువు అని మనము ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే ముముక్షు ముందుగా అన్ని రకాల భయాల నుంచి బయటపడాలి. అంటే భయం అంటే మనకి ఎన్నో రకాలుగా ఉంటుంది. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు ధ్యాన సాధనలోకి వచ్చిన తర్వాత ఎవరి ముందైనా మనము మనం తెలుసుకున్న జ్ఞానం నేర్పించాలన్నా కూడా ఒక భయం ఉంటుంది. లేదా ఏదన్నా క్లాస్ చెప్పాలన్నా ఒక భయం ఉండొచ్చు. లేదా ఏంటంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు సాధారణంగా స్టార్టింగ్లో మనకి రకరకాల అనుభవాలు వస్తుంటాయి. ఏంటంటే కాళ్ళు నొప్పి రావటము, లేదా నడుము నొప్పి రావటము, కాళ్ళు చేతులు లాగటము, రకరకాల ఇదివరకు లేని ఎన్నో నొప్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ నొప్పులకు భయపడి చాలామంది ధ్యాన సా ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇట్లా జరుగుతుంది, ధ్యాన సాధన చేయకూడదనేసి మానేసిన వాళ్ళు కూడా మనకు తెలు తెలుస్తారు. వాళ్ళు చెప్తా ఉంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాతే నా ఆరోగ్యం పాడైంది అని. కానీ ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ ఫ్యూచర్లో మన మంచిగా జరిగినాయి అంటే ఏవైతే వచ్చినాయో అవి మన ధ్యానం ద్వారా క్లియర్ అవ్వడానికి వచ్చినాయి. అంటే భవిష్యత్తులో వచ్చేవి కానీ, లేదా గత జన్మల ద్వారా వచ్చిన కర్మలు కానీ అవి క్లియర్ అవుతున్నాయి అనే విషయం మనము అర్థం చేసుకుని దానికి భయపడకుండా సాధన అనేది సాగించాలి. అలాగే ఏంటంటే చాలామందికి ఈ భయం అనేది ఎందుకు వస్తుందంటే మమకారం. మమకారం అంటే చలించిపోయేవి, అంటే శాశ్వతం కాని ఎన్నో వాటి మీద మనకి మమకారం ఉండడం వల్ల.
దానివల్ల కూడా మనకి భయం అనేది వస్తుంది. ఆహ్, మనకి చూడండి, ఇప్పుడు ఎంతో ఆస్తుంది. అక్కడ కూడా భయం. ఆస్తి ఉంది. ఎవరు తీసుకెళ్ళిపోతారనే భయం ఉంటుంది. లేదు ఏదో ఒక రా మంచి ఆహ్, ప్రొ మనము పొలిటీషియన్ గానో అలా ఉన్నాం. ఎప్పుడు ఎవరొచ్చి వేసేస్తారనే భయం ఉండొచ్చు. లేదు మంచి హయ్యర్ స్టేజ్‌లో ఒక మంచి ఆఫీసర్‌గానే ఉన్నాం. పైన వాళ్ళు మనల్ని ఇంకా పైన వాళ్ళు తీసేస్తారనో, లేతే కింద వాళ్ళు మనకేమైనా హాని చేస్తారని, ఇలా రకరకాల భయాలు మనకి ఉంటాయి. అలాగే ఈ ధ్యాన సాధనలోకొచ్చినప్పుడు మనకి ఆహ్, కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి రకరకాల దృశ్యాలవి కనిపిస్తూ ఉండొచ్చు. అలాగే అవి ఒక్కొక్కసారి భయంకరంగా ఉండొచ్చు, లేతే మనకి ఆలోచింప చేసేవి కూడా ఉండొచ్చు. అలాంటి అనుభవాలు వచ్చినప్పుడు వాటిని వాటికి భయపడి ధ్యాన సాధన ఆపేస్తే దాని ద్వారా మనం పొందవలసిన జ్ఞానం అనేది మనము పొందము. అసలు మమకారం అని చెప్తున్నాను ఇందాక. ఏంటంటే మమకారం. అసలు ఆ మమకారాలు ఎందుకుని వస్తాయి అనంటే మనకి ఇప్పుడు మనం ఉండని వాటి మీద మమకారం పెంచుకోవడం వల్లే మనకి భయం అనేది వస్తుందండి. ఎప్పుడైతే మనము ఉండే ఆత్మ, ఎప్పుడు శాశ్వతంగా ఉండే ఆత్మ, ఆ పరమాత్మని ఆశ్రయించామో మనకి ఆ భయాలనేవి తొలగి మనం పరమాత్మకి దగ్గరవుతాం. ఆ పరమా పరమాత్మకి దగ్గరవ్వాలంటే మనము ధ్యాన సాధన అనేది చెయ్యాలి. ధ్యాన సాధన ఒకటే మనకి పరమాత్మకి దగ్గర చేసేది. సో, అసలు ఆహ్, మమకారం వస్తుంది అంటే మమకారాలు ఎందుకు అనేది అంటే ఎవరి వల్ల వస్తుంది? దానికి మనసు కారణం మనకి. మనసు రకరకాలుగా పోతుంది. నాకు అది కావాలి, ఇది కావాలి, రకరకాల కోరికల వల్ల. అలా పెంచుకుంటూ మనం ఏదన్నా ఆహ్, ఆస్తో ఏమన్నా సంపాదించుకున్నప్పుడు ఆ భయం అనేది వస్తుంది. ఈ మనసుని సాధించాలంటే మనము ఆ మనసు లేకుండా మనము ఆ మనసుని జయించాలి అంటే మనకు ఉన్న మార్గం సాధనా మార్గం. ఈ సాధన ద్వారా మనము మన ఆత్మను ఎంతో వృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఈ సాధన ద్వారానే మనము ఆహ్, ధ్యాన మార్గంలోని అలా భగవంతునికి దగ్గరవ్వే అవకాశం కూడా మనకి ఎంతో ఉంది. ఉపనిషత్తుల్లో చెప్తారండి. అంటే ఉపనిషత్తుల్లోని చెప్పే ఆహ్, ఒక వాక్యం ఏంటంటే ద్వితీయ ద్వయం భయం భవతి అని చెప్పబడిందంట. అంటే మనము ద్వైవ ఆహ్, దైవం మినహా ఇంకోటి ఉంది అని అనుకుంటాం అనుకోని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే ఆ భయం అనేది వస్తుందండి. ఏ జీవుడికైనా వెంటనే ఆ భయం వస్తుందంట. భగవంతుడు ఒకటే ఉన్నాడు అనుకుంటే అది కరెక్ట్. కానీ దానికి మించింది ఇంకోటి, ఇంకా దాని అది కాకుండా ఇంకొకటి ఉంది అని ఎప్పుడైనా మనం తలుచుకున్నామో అప్పుడు భయం అనేది మనకి వస్తుంది అని. అలాగే మనకి ఏంటంటే మానవునికి భయం కలగడానికి మరొక కారణం మనకి స్వామి వివేకానంద గారు చెప్పారు. ఏంటంటే తన స్వరూపాన్ని మరిచిపోవటం. మనము ఎవరు? మనం ఆత్మలం. ఈ భూమి మీదకు ఎందుకు వచ్చాము? అంశాత్మగా మనము ఒక మన శరీరాన్ని తీసుకొని ఈ భూమి మీదకి మనము మన ధ్యాన సాధన ద్వారా మనము ఆత్మని పెంచుకోవడానికి వచ్చాము. ఒక ప్రణాళిక ద్వారానే వచ్చాం. అది భూమి మీదకి రాగానే అది మనం మర్చిపోతాం. ఆ ప్రణాళిక మర్చిపోయి మనం రకరకాల కోరికల్లో ప్రాపంచికంలో ఉండిపోతాం. ఆ ఉండిపోవడం వల్ల మనకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలా వచ్చిన మనము తన స్వరూపాన్ని మర్చిపోయి మనం ప్రవర్తించడం ద్వారా, అన్నింటినీ మనం కావాలనుకోవటం ద్వారా మనకి ఈ భయాలనేవి వస్తున్నాయి అని ఇక్కడ స్వామి వివేకానంద కూడా చెప్పడం అనేది జరిగింది. అంటే ఎందుకంటే మనము ఇవి భయాలను పోగొట్టుకుని, అన్నిటి మీద భయాలను పోగొట్టుకుని, రెండోది కొంతమందికి ఎట్లా ఉంటుందంటే నేను చేయగలనా, నేను చేయలేను, నా వల్ల కాదు అనే భయం కూడా ఉంటుంది. ఇవి కూడా మనకి ఉండకూడదు. ఉదాహరణకి నాకే ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు మొదట్లో ఒక క్లాస్ చెప్పమన్నప్పుడు చాలా భయం ఉండేది. నేను చెప్పలేను, నా వల్ల కాదు అంటే ఎప్పుడు కెమెరా ఫేస్ చేయలేదు, ఎప్పుడు జూమ్ మీటింగ్స్లో మాట్లాడలేదు, ఎలా ఉంటుందో ఏంటో అనే భయం ఉండేది. నెమ్మది నెమ్మదిగా తటవర్తి గారు, రాజలక్ష్మి అమ్మ చెప్పడం ద్వారా, అలాగే సీనియర్ మాస్టర్ సలహా ద్వారా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటూ ఈరోజు కొంచెం ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అలాగని పూర్తిగా అంటే కాదు, ఇంకా తొలగించుకుంటూనే ఉన్నాం. అలా సాధన చేయగా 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 మనకి ఈ భయాలనేవి తొలుగుతాయి. కాబట్టి ఈ భయం పోవాలి అంటే మనం సరి అయిన సాధన చేయాలి. అదే ధ్యానం. ఆ ధ్యానం ఏంటంటే కళ్ళు మూసుకుని కూర్చో, శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటున్నాము. అంటే సరి అయిన ధ్యానం సాధన ఏంటంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటున్నాం. శ్వాస మీద ధ్యాస పెడితే వచ్చేస్తుందా అంటే కాదు. సరైన ధ్యానం ఎలా చేయాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి. అంటే ఆలోచించేది మనకి మనసే కాబట్టి ఆ మనసులో ఏ ఆలోచనలు లేకుండా ఎప్పుడైతే మనము ధ్యాన సాధనలో ఉంటామో దానిని ధ్యానం అని చెప్తారు. సో ఇక్కడ ఆలోచన రహిత స్థితికి వెళ్ళడం ఎప్పుడైతే వెళ్ళామో దాన్నే ధ్యానం అనేది మనం తెలుసుకోవాలి. అంటే మనకి అక్కడ మనసు లేదు కాబట్టి, ఆ మనసు లేదు కాబట్టి ఆలోచనలు ఉండవు. మనసు మనసే కదా మరి ఆలోచించేది, ఆలోచనలు ఉండవు. కాబట్టి అదే మనకి ధ్యాన స్థితి అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగే ముముక్షువుకున్న రెండో భయం ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే పరిమిత జ్ఞానం. మనం ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు కొంచెం కొంచెం జ్ఞానం ఏదో నేర్చుకుంటాం. ఆ జ్ఞానాన్ని మనము పూర్ణ జ్ఞానం, నాకు అంతా వచ్చేసింది అని అనుకుంటాం. కానీ అది కాదు. మనము ఇక్కడ పూర్తిగా మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంత జ్ఞానం చేసినా కూడా, ఎంత ధ్యానం జ్ఞానం సంపాదించినా, ఎంత ధ్యానం చేసి జ్ఞానం సంపాదించినా కూడా మనం ఈ సృష్టిలో నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటూనే ఉంటుంది. దాని అంతటినీ కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి. అంటే ఈ సృష్టిలో అనంతమైన జ్ఞానం ఉంది. అంత పూర్ణ జ్ఞానం వచ్చేయాలంటే చా అసలు పూర్ణ జ్ఞానం వచ్చేసిందని మనము స్టార్టింగ్లోనే అనుకోవడం అనేది చాలా పొరపాటు.
అంటే మనము మనకు ఉన్నది కొంతే, అది కొండంత జ్ఞానం మనకు వచ్చింది అని అనుకోకూడదు ఇక్కడ. అంటే మనకి తెలుసు, కొంచెం తెలుసు, అది కొంచెం తెలుసు, ఇంకా ఉంది, ఇంకా నేర్చుకోవాలి అనే దృష్టిలో మనం ఎప్పుడు కూడా ఉండాలి. అంటే జ్ఞానం అనేది నేర్చుకోవాలంటే మనము స్టార్టింగ్లో ఏంటంటే గురువు మన జీవితంలోకి వచ్చినప్పుడు మొదటగా మనం నువ్వే ఆత్మ అంటారు. ఆత్మ నేనే ఆత్మ అనేది నేర్చుకుంటాం, కొంతవరకు తెలుస్తుంది. ఆ తర్వాత అది వినగా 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 సాధన చేయగా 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 ఆత్మగా మనం జీవిస్తాం. ఇలా ఆ తర్వాత అంటే చాలా ఉంది నేర్చుకోవడానికి. అసలు ఎందుకు వచ్చాము, ప్రణాళిక ప్రకారము మనం ఈ భూమి మీదకి వచ్చాము. ఆ భూమి మీదకి వచ్చినప్పుడు మనము రకరకాల పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాము. ఆ పాఠాల ద్వారా మనం అనుభవాలని పొందడం ద్వారా, ఆ అనుభవాలు పొందడం ద్వారా ఆత్మ పురోగతి కోసం మనము ఈ భూమి మీదకి వచ్చాము. అక్కడితో అయిపోయిందంటే కాదు. అసలు ఇలా వచ్చిన భూమి మీదకి వచ్చిన జీవుడు, శరీరాన్ని తీసుకొచ్చిన తీసుకుని వచ్చిన జీవుడు మరణించిన తర్వాత, అంటే ఈ దేహాన్ని వదిలేసిన తర్వాత ఏమవుతాడు, ఎక్కడికి వెళ్తాడు, అంటే ఈ భూలోకమే కాకుండా ఇంకా లోకాలు ఉన్నాయా? ఓకే, మరణించిన తర్వాత ఏమవుతుంది, మరణించిన తర్వాత మనం ఏమవుతాము, ఏమి తీసుకెళ్తాము కూడా, ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవాలి. దానికి ఎన్నో రకాలైన ఎన్నో రకాలైన జ్ఞానం, అంటే ఎంతో ఎన్నో రకాలైన పుస్తకాలని మనం గురువుల ద్వారా మనం సంపాదించుకున్న జ్ఞానమే కాకుండా స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యాల ద్వారా కూడా నేర్చుకోవలసింది ఎంతో ఉంది, ఎన్నో విషయాలు ఉన్నాయి. కాబట్టి మనకు వచ్చిన కొంత జ్ఞానాన్ని చాలా జ్ఞానం వచ్చింది అనుకోకుండా మనం ఒక్కొక్కసారి విన్నదే వింటూ ఉంటాము. కానీ ఒకసారి చెప్పింది రెండోసారి చెప్పిన దాంట్లో కూడా ఏదో ఒక పాయింట్ మనం నేర్చుకునేది ఉంటుంది. అవి కూడా ఓపికగా మనం వింటూ ముందుకి వెళ్ళడం అనేది జరగాలి. అలా వెళ్తేనే మన ఆత్మ పురోగతి అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ పత్రి గారు చెప్తారంట, నాకే అన్నీ తెలుసు అని అనుకునేవాడికంటే నాకు కొంత తెలిసి ఉండవచ్చు అనేవాడే తెలివైన వాడు అనేది. అంటే ప్రతిదీ నాకే తెలుసు అనే ఉద్దేశం కదా, నాకు కొంత తెలుసు అంటే అలాగే పక్కవాడికి కూడా కొంత తెలుసు, వాడి దగ్గర నుంచి కూడా నేర్చుకోవాలనేది కూడా మనము అనుకోవాలని చెప్తున్నారు ఆయన. అంటే అలా గ్రహించాలి, దాన్ని గ్రహించి దాన్ని నేర్చుకోవాలనేది చెప్తున్నారు. అలాగే దేన్నైనా సరే చిన్న చిన్న కొంత మనం పొందిన జ్ఞానాన్ని పూర్ణ జ్ఞానంగా అనుకోకుండా మనము దాన్ని ఇంకా జ్ఞానాన్ని నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది కూడా మనము ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత దాన్ని గ్రహించి దాన్ని కూడా తొలగించుకోవాలి. తొలగించుకోవడం అంటే నాకే ఎక్కువ వచ్చు అనే భావాన్ని తొలగించుకుని, ఆ భావాన్ని తొలగించుకుని ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకునేది ఉంది అని, ఎంత నేర్చుకున్న వినయంగా నేర్చుకుంటూనే ముందుకు వెళ్ళాలి అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ ఇలా కూడా మనము మన ధ్యాన ధ్యాన సాధనలో పురోగతి సాధించడానికి దీన్ని కూడా మనము రాకుండా చూసుకోవాలి. అలాగే సిద్ధుల ద్వారా వచ్చే అహంకారం.
అంటే మనము ధ్యానం చేస్తూ చేస్తూ ఉండగా కొంతకాలానికి మనకి కొన్ ఒక్కొక్కసారి సిద్ధులు రావచ్చు. మూడవ కన్ను యాక్టివేట్ అవ్వడం, కొన్ని శక్తులు రావడము జరుగుతూ ఉండొచ్చు. అవి వచ్చినప్పుడు తెలియక ఏం చేస్తారంటే చాలామంది ప్రదర్శించడానికి చూస్తారు. అంటే ఏదో వచ్చేసింది నాకు, ఇలా వచ్చినాయి అని. కానీ ఇక్కడ నిన్ననే ఆహ్, తటవర్తి గారు చెప్తున్నారు, ఆ సిద్ధులు అనేవి కూడా మనవి మనకి అవసరమైనప్పుడు అది ఆత్మపరంగా మనం ఎదగడానికి మాత్రమే వస్తాయి. అవి ఆత్మపరంగా మనం ఎదగడానికి, మన పురో ఆత్మ పురోభివృద్ధికి మనం ఉపయోగించుకోవాలి వాటిని. అంతేగాని వాటిని ప్రదర్శించడానికి కాదు. అంటే కొంతమందికి సిద్ధులు రాలేదు అంటారు, కానీ అవి అంటే గత జన్మల్లో కొంతమందికి వచ్చి కూడా ఉండవచ్చు. అందరికీ సిద్ధులు వస్తాయంటే రాకపోవచ్చు. ఎందుకంటే గత జన్మల్లో వచ్చి ఉంటే ఈ జన్మలో రాకపోవచ్చు. అన్నీ వస్తాయి ఒకేసారి అంటే కొన్ని గత జన్మలో వచ్చి కొన్ని ఈ జన్మలో కూడా రావచ్చు. కానీ అలాంటి సిద్ధులు వచ్చాయనే అహంకారం అనేది మనకి ఉండకూడదు ఈ ధ్యాన మార్గంలో. ఏంటంటే ప్రకృతి జ్ఞాన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఈ సిద్ధులు ఇస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనము జ్ఞానాన్ని పెంచుకోవడానికి మనకి అంటే ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి ప్రకృతి నుంచి ఆ రకమైన సహాయం మనకి అందుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏదో గొప్ప వాళ్ళం అయిపోయినట్టు భావిస్తూ వాటిని గొప్పలు చెప్పుకుంటూ మనము ప్రదర్శిస్తూ ఉన్నామంటే ఈ ధ్యాన జ్ఞాన మార్గంలో పురోగతి కాదు కదా, తిరోగతి పొందే మార్గ అవకాశం కూడా ఉంది. దాని గురించి మనము దీన్ని జాగ్రత్తగా గమనించుకుని ఇలాంటి భావనలు లేకుండా ముందుకి వెళ్ళాలి. తర్వాతది ఏంటంటే వృద్ధత్వపు అలసత్వ భావన. ఏంటంటే మనం యవ్వనంలో ఉన్నప్పుడు ఎన్నో రకాల పనులు చేయగలుగుతాము, చాలా హుషారుగా ఉంటాము, ఏదన్నా అనుకున్నామంటే సాధించగలుగుతాము, ఇవన్నీ ఉంటాయి. అలా వయసు పడే పైన పడే కొలిది మనకేంటంటే ఇంకా ఇదివరకులాగా చేయలేకపోతున్నాను, నా వల్ల కాదు, నేను ఇంకా చేయలేను, లేదా ఇప్పటి వరకు కష్టపడ్డాను కదా, ఇంకా ఇంకా రెస్ట్ తీసుకుందాంలే ఇలాగా అనుకుని అనుకుంటాం. అవన్నీ ఏంటంటే కొంచెం ఒక వయసు వచ్చేటప్పటికి మనం ప్రాపంచికంలో ఉండగా మనం ఈ భావనలన్నీ మనకి ఉంటూ ఉంటాయి. అలాగే ఈ ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత కూడానంట మనం నేను చెయ్యలేను, నా వల్ల కాదు, నేను నా ఇది నాది నా పని కాదు, నేను చేయలేను, వాళ్ళకే వస్తుంది, నాకు రాదు, ఇట్లాంటి భావనలు ఎప్పుడైతే ఉన్నాయో వాటిని కూడా ఇలాగే వృద్ధత్వపు అలసత్వ భావనలుగా పరిగణిస్తారంటండి. అంటే మనం చెయ్యలేము అని అనుకోకూడదు. చ చాలామంది మీ అను అనుకుంటాం అనమాట. ఏంటంటే ఆ ధ్యాన మార్గంలోకి యంగ్ ఏజ్లో రావడం ఏంటి, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత వెళ్తాం, ఇప్పుడు నా పరిస్థితి ఇప్పుడు కాదు నేను వెళ్ళేది, లైఫ్ అంతా ఎంజాయ్ చేసేసి తర్వాత వెళ్దాము, లేదు ఇలా ముసలి వయసుకు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను కూర్చోగలనా, నేను కూర్చుంటే అవి నొప్పులు వస్తాయి, ఇవి నొప్పులు వస్తాయి, నేను చేయలేను, ఇవన్నీ భావనలు ఉంటాయి. ఇలాగా ఇలాంటి భావనలు ఉండకూడదు అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే మనము ధ్యానం చేసి ఆహ్, ఆహ్, తీవ్ర ధ్యానం చేసి కొలిది కూడా మనకి శక్తి అనేది వస్తుంది. ఏ వయసుతో నిమిత్తం లేకుండా మనకి శక్తి వస్తుంది. అంటే ముసలి వయసులో కూడా శక్తి అనేది పెరుగుతుంది మన ధ్యాన సాధన ద్వారా. ఆ పెరగడం ద్వారా మనము చేయగలిగే ఆహ్, పనులను చేయగలుగుతాము. చేయలేక మనం చేయలేము అనే భావం వల్ల మనం చేయట్లేదు గానీ, చేయగలుగుతాము అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి తటవర్తి గారు దంపతులను ఇద్దరిని తీసుకుంటే ఈ వయసులో కూడా వాళ్ళు ప్రతిరోజు ఆహ్, ఔట్ ఆఫ్ you know town ఎళ్ళి వాళ్ళు లేదా ఔట్ ఆఫ్ స్టేట్‌లోనో క్లాసులు చెప్తూనే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్నది మంత్‌లో three to three days to one week ఏమో బహుశా. అక్కడి నుంచి ఎప్పుడు కూడా క్లాసులు కూడా బయట నుంచే చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు రా ఈ మధ్యన రాత్రి క్లాసులు కూడా చెప్తున్నారు. అలాగా అన్ని క్లాసులు ఎలా చెప్తున్నారు? వాళ్ళ వయసు చూసుకోండి. వాళ్ళకంత శక్తి ఎలా వచ్చింది? అంటే మనకి లైవ్ ఎగ్జాంపుల్ వాళ్ళున్నారు. ఆహ్, పత్రి గారు కూడా అలాగే ఎంతో ఆహ్, ఎన్నో చోట్లకు వెళ్ళారాయన ఈ ధ్యాన జ్ఞానాన్ని బోధించటానికి. అలా వాళ్ళ వాళ్ళకంత శక్తి ఎందుకొచ్చింది? వచ్చింది అంటే అది ధ్యాన సాధన. వాళ్ళు పన్ సంపాదించుకున్న జ్ఞానం. దీనివల్లే కదా శక్తి సంపాదించుకున్నారు. మరి మనం కూడా అలా ధ్యాన సాధన చేస్తే ఎంతో శక్తి వస్తది. అంతేగాని చెయ్యలేము అనేది భావన ఎప్పుడు కూడా మనము దృష్టిలో పెట్టుకోకూడదు. చేయగలమని ముందుకు వెళ్తే మనకి ఆ ప్రకృతి కూడా సహకరించి దానికి అవకాశాలు తప్పకుండా కల్పిస్తుంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మనం వ- అంటే ముముక్షువులు అనేవాళ్ళు, అంటే ఈ ధ్యాన సాధనలో ఉన్నవాళ్ళు వయసు గురించి కూడా ఆలోచించకుండా ఈ సరైన ధ్యానాన్ని చేస్తూ ఉండాలి. అలా వెనకాడకుండా చేసినప్పుడే మనము ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఇక్కడ అర్థం. అంటే నాలుగో శత్రువైన ఈ వృద్ధత్వపు అలసత్వ భావనను కూడా మనము తొలగించుకోవాలని చెప్తున్నారు. ఈ నిర్వాణ మార్గంలో కంటే వచ్చిన వారికంటే ధ్యాన సాధన మార్గంలో వచ్చిన వారికి వాళ్ళు తొందరగా వారి లక్ష్యం సాధించడానికి మనకి పత్రి గారంట సృష్టి సిద్ధాంతాలను అనుసరించి కొన్ని విషయాలు చెప్పేవారంట ఆయన. ఏంటంటే ఈ సృష్టిలో ఉన్నది ఏంటంటే ఏది ఇస్తే మనకి అదే వస్తుంది అనేది. అందుకే ఆయన ఏం చెప్పేవారంటే మనకి ఏది నేర్చుకుంటే అది చెప్తూ ఉండమనేవారు. అంటే ఆ ధ్యాన స్థితిని పెంచుకోవడం కోసం, అలాగా జ్ఞానపరంగా పెరగడం కోసం, ఆ ఎదుగుదల కోసం మనకి వచ్చింది చెప్పమనేవారు. అలాగే ధ్యానాన్ని చెప్పమంటారు, అలాగే సత్యాన్ని ధర్మాన్ని కూడా బోధించమనేవారంట ఆయన. అలా బోధిస్తూ ఉంటే మనము అలా బయట వాళ్ళకి చెప్తున్నాము అంటే వాళ్ళని దుఃఖం నుంచి బయట పడే స్థితి ఏంటి, ఎలా చే చేస్తే దుఃఖం నుంచి బయటపడగలరని మనం వాళ్ళకి చెప్పడం ద్వారా వాళ్ళకి సహాయం చేస్తున్నాం చేస్తున్నాం కాబట్టి అదే రకంగా మనకి కూడా ప్రకృతి సహకరించి మనం ఈ మార్గంలో ఇంకా ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. అలాగే మనం మన లక్ష్యాన్ని సాధించడానికి, తొందరగా సాధించడానికి మనకి సహాయం అనేది అందుతుంది. కాబట్టి మనము ఇలా నేర్చుకున్నది బయట వాళ్ళకి అంటే తెలియని వాళ్ళకి చెప్తూ మనము ముందుకు సాగాలి.
కాబట్టి మనకి ఈ ధ్యాన జ్ఞాన మార్గంలో మన జీవితంలో అదే ఆధ్యాత్మిక జీవితంలో అడ్డుగా ఉన్న ఈ వీటి నాలుగు గురించి భయం అనేది, లేతే వచ్చిన కొంత జ్ఞానాన్ని ఎక్కువ జ్ఞానం నాకు పూర్ణ జ్ఞానం వచ్చిందనే ఆలోచన, ఆ భావాన్ని, లేదా మనకి వృద్ధత్వపు అలసత్వ భావన కానీ, లేదా సిద్ధుల ద్వారా వచ్చే అహంకారాన్ని కానీ ఉండకుండా వాటిని తొలగించుకుంటూ ముందుకు ఈ ధ్యాన మార్గంలోకి వెళ్తే మనము ఎంతో వృద్ధిలోనికి వస్తాం. ఆత్మపరంగా ఎంతో వృద్ధిలోనికి వచ్చి మన లక్ష్యమైన నిర్వాణం నిర్వాణాన్ని పొందే అవకాశము ఉంటుంది. కాబట్టి మరి సరైన ధ్యాన సాధనని మనం అవలంబించాలి. అది ఆనాపానసతి బుద్ధుడు చెప్పింది, మన పత్రిగారు మనం ముందుకు తీసుకొచ్చిన శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఇక్కడ ఏంటంటే కళ్ళు మూస్తే ధ్యానం కాదు, మనసు మూస్తే ధ్యానం అనేది మనం తెలుసుకోవాలి. అంటే ఆలోచన రహిత స్థితికి వెళ్ళి ధ్యానం చేయాలనేది అర్థం చేసుకుని ఆ స్థితికి వెళ్ళడానికి మనం ట్రై చేయాలి. ఆ రకంగా ధ్యాన సాధన చేసి మనం ఆత్మపరంగా ఎంతో అభివృద్ధిని చెందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.